ధనుర్మాస శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ఎనిమిదవ పాశురము. கீழ்வானம் வெல்லுன்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தன் காண் மிக்குள்ளு பிள்ளைகளும் போவான் போகின்றரை போகாமல் காத்து உன்னை யுக்குவான் வந்து நின்றோம் கோது கலமுடை பாவாய் ஏழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தனை மல்லாரை மாட்டிய தேவாதி தேவனை சென்றும் நாம் சேவித்தால் ஆவாவென்று ஆராயந்து ஆருள் ஏலோரெంబావాయ్. ఎనిమిదవ పాశురము తాత్పర్యము తెలుసుకుందాము. ఓ చెలిక, కీడు చేసే చీకటి తొలగి తూర్పున ఆకాశము వెలిసింది. శంఖం ఊదిన శబ్దము వినిపిస్తుంది. నందగోపుని కుమారుడు కృష్ణుడు నిద్రలేచాడా అని పిలిచావా? మాకు సహాయము చేయకుండా నిద్రలో ఉండిపోకుండా పళ్ళం పాండవరాజులాగా పాడుతున్నాము. మా మాట విను. నోరు తెరిచి మధురమైన తెన్నెండ్రు అని పలుకు, కృష్ణుడిని పిలువు. అప్పుడు ఆ స్వామి నోరు తెరిచి అత్తాన్ అని పలుకుతాడు. ఈ పాశురము గోదాదేవి తన చెలికత్తను మేల్కొలుపుతూ కృష్ణుడిని చేరడానికి గోపికల సమూహంలో చేరమని ఆహ్వానించే సందర్భాన్ని వివరిస్తుంది. ఆండాల్ తిరువడిగలే శరణం. భక్తిపూర్వక సమర్పణ.